మైత్రి ఛానల్లో వచ్చిన ఒక కథనం చూడడం జరిగిందండి. ఆ కథనం చూసిన తర్వాత మాకు అనిపించింది ఏంటంటే, ఎవరో వస్తారని ఇంకా ఎదురు చూడడం కంటే మేము స్వచ్ఛందంగా బయటికి వచ్చి ఈరోజు మేమే ఈ పని చేయడం.
Karimnagar నగరంలో చాలా చోట్ల రోడ్లన్నీ కూడా గుంతలమయంగా మారాయి. అయితే గత సంవత్సరం నుంచి కూడా రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారడంతో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా రోడ్లు మరింత గుంతలు పడి అది బురదతో రోడ్లు అధ్వానంగా మారిన పరిస్థితి నెలకొంది. అయితే గత నాలుగు రోజుల క్రితం వినాయక చవితి వేడుకలు మొదలయ్యాయి. నగరం వ్యాప్తంగా కూడా అరవై డివిజన్లలో చాలా చోట్ల వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి ఆ తొమ్మిది రోజులు నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా తమ ఉత్సవాలను జరుపుకుంటారు. అయితే మరో రెండు రోజుల్లో ఈ నిమజ్జనానికి సంబంధించి శోభాయాత్ర ప్రారంభమవనుంది. అయితే ఇప్పటికీ బల్దియా అధికారులు ఎక్కడ కూడా రోడ్లపై స్పందించిన పరిస్థితి లేదు. దీనికి సంబంధించి మరి మైత్రి news ఇటీవలే ఒక కథనాన్ని ప్రసారం చేసింది. రోడ్లన్నీ గుంతలమయం అంటూ కూడా ఒక కథనాన్ని ప్రసారం చేసింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి చర్యలు చేపట్టట్లేదంటూ కూడా ముప్పై రెండో డివిజన్కు సంబంధించిన బీజేపీ నేతలు సొంతంగా తమ నిధులతో ఈ కార్యక్రమాన్ని ఏదైతే డస్ట్ వేసి ఈ గుంతలనంతా కూడా పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనతో పాటు స్థానిక మహిళా నేత ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే మీరు మీ డివిజన్కు సంబంధించి వినాయక శోభాయాత్రకు గుంతలమయంగా మారిన రోడ్ల పట్ల మీరు సొంత ఖర్చులతో కూడా మీ నిధులు వెచ్చించి మీరే సొంతంగా ఈ రోడ్డునంతా కూడా మరమ్మతులు చేసుకుంటున్నారు, ఎందుకై ఉంటుంది?
ఇప్పుడు వినాయక చవితి అని అంటే మొత్తంగా అన్ని శాఖలను కూడా సమన్వయం చేసుకుని ఒక రెండు నెలల ముందే కార్యాచరణ చేయాల్సి ఉంటుంది. కానీ మాకు అలాంటి పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. పైపెచ్చు ఏంటంటే ఈ రోడ్డు మధ్యలో ఆగిపోయిన ఈ ప్లేస్లో ఏదైతే ఉందో ఎక్కడికక్కడ కూడా గుంతలమయం అయిపోయింది. వర్షం పడ్డ సమయంలో ఇక్కడ నుంచి బండ్ల మీద వెళ్తున్న వాళ్ళు ఎంతో మంది యాక్సిడెంట్లు పడిపోయిన సందర్భం కూడా మేము చూసాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనకు జరుగుతున్నది వినాయక చవితి నవరాత్రులు. ఇప్పుడు మరో రెండు రోజుల్లో మనకి నిమజ్జనం జరగబోతుంది, శోభాయాత్ర ఉంది. ఇటువంటి సమయంలో ఇప్పటి వరకు కూడా రోడ్డు ఎటువంటి మరమ్మతులు లేకుండా ఇట్లా ఉంటే అంటే ఇటు ఒక రకంగా చూసుకుంటే వచ్చిపోయే వాహనాలకు ఒక రకమైన ఇబ్బంది, రేపు నిమజ్జనం కోసం వెళ్లాల్సిన వినాయకుల మండపాల నుంచి వచ్చే వాహనాలకు కూడా చాలా పెద్ద ఇబ్బందిగా మారనుంది పరిస్థితి. ఇక మాతోటి అవ్వకనే ఇంకా ఈ సిచ్యువేషన్ చూసి ఎలా అయినా కూడా మార్చాలి అనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా మేమే స్థానికంగా ఉన్న మేమంతా కూడా మా నిధులతోటి మేము తీసుకొచ్చి ఇక్కడ మేము ఈ క్రెజర్ అంతా వేసి కూడా దీన్ని రోడ్డును లెవెల్ చేయడం జరిగింది.
మీరు చెప్పండి, అంటే మీ స్థానికంగా మీరు ముప్పై రెండో డివిజన్లో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
వాటర్ సమస్యలు ఉన్నాయి. ఈ రోడ్లు అయితే మరీ అధ్వానం ఉన్నాయి. గత మూడు నాలుగు నెలల నుంచి కూడా మేము ఫేస్బుక్లో, వాట్సాప్లో రొటేట్గా యాక్సిడెంట్ అయినా కూడా కొన్ని మా ఫేస్బుక్లో ఉంటాయి. ఏ నాయకుని దగ్గరికి వెళ్ళినా కూడా ఎలాంటి ఫేస్బుక్లో చూస్తాడు, దానికి రెస్పాండ్ కాడు, అంతవరకే.
మీరు చెప్పండి, మీ డివిజన్కు సంబంధించి సమస్యలపై మీరు ప్రభుత్వ అధికారులను కానీ బల్దియా సిబ్బందిని కానీ సంప్రదించారా? ఏమైనా ఫిర్యాదులు ఏమైనా చేశారా?
చాలా ఫిర్యాదులైనాయి. ఈ కోతిరాంపూర్ నుంచి వెళ్ళి ఇక్కడ కట్టరాంపూర్ డ్యామ్ వే రోడ్ వరకు శాంక్షన్ అయింది, మధ్యలో ఆగారు. మిగతా వాటికి ఇబ్బంది ఉంది. ఈ సగం ఆపడం కరెక్ట్ కాదు. వర్క్ చేస్తే మొత్తం చేయాలి. ఈ ఆపడం వల్ల చాలా ఇబ్బంది గురవుతారు. షాపు వాళ్ళు ఓనర్స్ రెంట్ తీసుకుంటారు, కానీ షాపులు నడవట్లేదు. రోడ్డు గుంతలు ఉన్నాయి, కలెక్షన్ కూడా కష్టం ఉంది. ఇది ఈ రోడ్డు సమస్యలు చాలా ఘోరంగా ఉన్నాయి. వాళ్ళు పట్టించుకోవడం లేదు, ఇటు రావడం లేదు.
చివరిగా మీరు చెప్పండి, అంటే ఈ డివిజన్కి సంబంధించి మీ సొంత ఖర్చులతో మరమ్మతులు చేస్తున్నారు, అంటే బల్దియా సిబ్బంది నిర్లక్ష్యం వల్లే మేమంతా కూడా సొంతంగా నిర్ అంటే ఏదైతే అది వినాయక శోభాయాత్రకు సంబంధించి ది ఆ నిమజ్జనంలో ఎలాంటి అపశృతులు జరగకుండా మేము సొంతంగా నిధులు ఖర్చు పెట్టుకుంటున్నామంటూ కూడా మీరు చెప్తున్న పరిస్థితి, అంటే దీనికి వెనుక కారణాలేంటి?
అంటే మేము రీసెంట్గానే ఇప్పుడు మైత్రి ఛానల్లో వచ్చిన ఒక కథనం చూడడం జరిగిందండి. అంటే కరీంనగర్లోని కార్పొరేషన్ పరిధిలో ఎక్కడెక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ కథనం చూసిన తర్వాత మాకు అనిపించింది ఏంటంటే, ఎవరో వస్తారని ఇంకా ఎదురు చూడడం కంటే కూడా ఇంకా మా సొంతంగా మేమన్నా రంగంలోకి దిగి మా సమస్యలను మేమే పరిష్కరించు పరిష్కరించుకుంటేనే మాకు దానికి ఒక ప్రాపర్ సొల్యూషన్ వస్తుందనే ఉద్దేశంతో మేము స్వచ్ఛందంగా బయటికి వచ్చి ఈరోజు మేమే ఈ పని చేయడం జరిగిందండి.
లోని అరవై డివిజన్లకు సంబంధించి చాలా చోట్ల కూడా రోడ్లన్నీ గుంతలమయంగా మారాయి. వర్షాలతో మరింత అధ్వానంగా తయారయ్యింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే వినాయక చవితి శోభాయాత్ర మరొక రెండు రోజుల్లో శోభాయాత్రకు సంబంధించి ఆ గణపతి విగ్రహాల తరలింపు ఉంటుంది. ఈ తరలింపులో ఎలాంటి అపశృతి దొరలకుండా తాము తగ తగు చర్యలు తీసుకుంటున్నాము, తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎక్కడ అంటే తమ మనోభావాలు దెబ్బతినకుండా ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూడకుండా తామే స్వచ్ఛందంగా ఈ మరమ్మతులు చేసుకుంటున్నామని డివిజన్ వాసులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 news, Karimnagar.